అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ గుంటూరు లాడ్జి సెంటర్లో వామపక్షాలు ఆందోళన చేపట్టాయి.
గుంటూరు అంబేద్కర్ సర్కిల్ సెంటర్లో వామపక్షాలు ఆందోళన. గుంటూరు అంబేద్కర్ సర్కిల్ సెంటర్లో గురువారం ఉదయం 11 గంటల సమయంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనిజులాపై యుద్ధాన్ని ఆపాలని, మదురో దంపతులను విడుదల చేయాలని వామపక్ష పార్టీ శ్రేణులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో ఏఐటియుసి నాయకులు వెలుగురి రాధాకృష్ణమూర్తి మాట్లాడుతూ, మిలిటరీని చంపి మదురో దంపతులను తీసుకెళ్లడం సమంజసం కాదన్నారు. అమెరికా ఫస్ట్ నినాదంతో ట్రంప్ ముందుకు సాగుతున్నారని, ఈ అంశంపై మోదీ స్పందించకపోవడం బాధాకరమన్నారు. ట్రంప్ తన విధానాలను మానుకోవాలని హితవు పలికారు.
ఒక స్వతంత్ర సార్వభౌమాధికారం కలిగినటువంటి దేశం, ఆ దేశం మీద అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ యుద్ధోన్మాది ఆ దేశం మీద దాడి చేసి రాత్రిపూట, అర్ధరాత్రిపూట మదురోకి, ఆ దేశాధ్యక్షుడు మదురోకి రక్షణగా ఉన్నటువంటి 32 మంది క్యూబన్ మిలిటరీని చంపి ఆ దేశాధ్యక్షుడిని, ఆయన భార్యని తీసుకుపోవటం కిడ్నాప్ చేయటం కిందకు వస్తుంది. ఇది తీవ్రమైనటువంటి అంతర్జాతీయ చట్టాలను కూడా ఉల్లంఘించడమే అవుతుంది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు ప్రపంచ కార్మిక సమాఖ్య ప్రపంచవ్యాప్తంగా కార్మికులు రోడ్ల మీదకి వచ్చి ట్రంప్ యొక్క యుద్ధోన్మాదాన్ని ఖండించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఆ పిలుపు మేరకు ఇక్కడ ఈరోజు కార్మిక సంఘాలు యావత్తు ఈ పిలుపులో భాగంగా ఉన్నాయి. అంతేకాకుండా ట్రంప్ అనేటువంటి వ్యక్తి అన్ని న్యాయ వ్యవస్థల్ని ధ్వంసం చేస్తున్నాడు. అంతర్జాతీయ న్యాయం, ధర్మం ఇవేమీ లేకుండా తన అమెరికా ఫస్ట్ అనే పేరుతోటి ఇతర దేశాల మీద దాడులకు పాల్పడుతూ ఉన్నాడు. బందిపోట్లాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. బందిపోట్లాగా వ్యవహరించేటువంటి ట్రంప్ యొక్క విధానాలపైన మన ప్రధాని మాట్లాడకపోవటం అనేది సిగ్గుచేటైన విషయం. అంతేకాకుండా ఇప్పుడు వెనిజులా పైన దాడి చేయటమే కాకుండా ఇంతటితో అయిపోలేదు, ఇంకా ఉన్నాయి. గ్రీన్ ల్యాండ్స్ మీద దాడి చేస్తాను, గ్రీన్లాండ్ని ఆక్రమణ చేస్తాను, అక్రమ హక్కులు ఉన్నాయి అని ఆ దేశం మీద దాడి చేయబోతా ఉన్నాడు. ఇవాళ యూరోపియన్ కంట్రీస్ మొత్తం వ్యతిరేకం అవుతున్నాయి, నాటోలో ఉండేటువంటి దేశాలు వ్యతిరేకం అవుతున్నాయి, మిత్ర దేశాలన్నీ కూడా వ్యతిరేకం అవుతున్నాయి ట్రంప్కి. ట్రంప్ తన విధానాల్ని మార్చుకోవాలి, లేకపోయేటైతే ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ప్రజల యొక్క రెసిస్టెన్స్ని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తుంది.